బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రభుత్వ నిబంధనలను అతిక్రమిస్తే ఉపేక్షించేది లేదని శాసనమండలి సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు స్పష్టం చేశారు. తుని మండలం తేటగుంట యనమల క్యాంప్ కార్యాలయంలో పెద్దాపురం ఆర్డీఓ సీతారామారావు వివిధ శాఖల అధికారులతో తుని నియోజకవర్గ అభివృద్ధిపై ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టేవారిపై చర్యలకు వెనకాడబోమన్నారు. ఇసుక, గ్రావెల్ తవ్వకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఖచ్చితంగా అనుమతులు ఉండాలన్నారు. ఆక్రమణలపై ఉక్కుపాదం మోపాలని సంబంధిత అధికారులను యనమల ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా మత్స్యశాఖ అధికారి కరుణాకర్రావు, ఆర్డబ్ల్యూఎస్ డిఈ శ్రీనివాస్, తహసీల్దార్ సుభాష్, మున్సిపల్ ఏఈ అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.